Hello friends, welcome back to our channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మహిళలు మరియు పురుషుల కోసం హోమ్ ప్యాకింగ్ ఉద్యోగాలు పొందడానికి చూస్తున్నట్లయితే మీరు సరైన వీడియోను చూస్తున్నారు. ఇంటి నుండి 6 గంటలు ప్యాకింగ్ వర్క్ చేయడం ద్వారా నెలకు 25,000 మీరు సంపాదించాలనుకుంటే ఇది మీకు ఉత్తమ అవకాశం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంటి నుండి ప్యాకింగ్ వర్క్ చేయడం ద్వారా డబ్బు సంపాదించడం గురించి మరియు హోమ్ ఆధారిత కంపెనీ 2023 గురించి మీరు చాలా విలువైన సమాచారాన్ని పొందుతారు అని మీకు హామీ ఇస్తున్నాం. ఇంటి నుండి పని పొందడం అనిపించినంత కష్టం కాదు. పొందాక మీరు వదులుకోవాల్సిన అవసరం లేదు. మీరు ప్రయత్నిస్తూనే ఉండాలి. ఏదైనా వ్యక్తి లేదా కంపెనీ ఇంట్లో ప్యాకింగ్ పనికి బదులుగా డబ్బు అడుగుతుంటే అది మోసం. విశ్వసనీయత లేని వెబ్సైట్లో మీ ఫోన్ నెంబర్ను ఎప్పుడూ నమోదు చేయొద్దు. త్వరగా డబ్బు సంపాదించడానికి లేదా ఆదాయాన్ని సంపాదించడానికి సులభమైన మార్గం లేదు. మీరు కష్టపడి పని చేయడానికి సిద్ధంగా ఉండాలి. మీరు ఈ పనిలో నిపుణుడిగా మారి డీలర్షిప్ నుంచి మొత్తం సమాచారాన్ని పొందినట్లయితే మీరు మీ సొంత హోమ్ ప్యాకింగ్ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. పరిగెత్తండి మరియు ఇతరులకు ఉద్యోగాలు ఇవ్వండి. ప్యాకింగ్ పనిలో కంపెనీ మీకు వస్తువులు మరియు ప్యాకింగ్ మెటీరియల్స్ ఇస్తుంది. మీరు వాటిని ప్యాక్ చేసి కంపెనీకి తిరిగి ఇవ్వాలి. ఈ పనికి బదులుగా కంపెనీ మీకు ప్రతి నెల జీతం ఇస్తుంది. కంపెనీ మీకు ఒక యంత్రాన్ని అందిస్తుంది. దాని నుండి మీరు ఏ డేటా కేబుల్స్ తయారు చేయాలి. మీరు యంత్రంతో ఉత్పత్తిని తయారు చేయాలి. దాన్ని ప్యాక్ చేసి కంపెనీకి తిరిగి ఇవ్వాలి. లేదా మీరు స్వయంగా ఉత్పత్తిని తయారు చేసి మార్కెట్లో విక్రయించవచ్చు. మీరు మరింత ప్రయోజనం చూసే ప్రతి పనిని మీరు చేయొచ్చు. మీ ఇంటికి ప్యాకింగ్ మెటీరియల్ను పంపే ముందు కంపెనీ మీ గురించిన సమాచారం, మీ చిరునామా రుజువు కోసం అడుగుతుంది. ఆన్లైన్లో డబ్బులు సంపాదించడానికి ఒక మార్గం మరియు ఇది చాలా మంచి వ్యాపారం నమూనా. మీ సొంతంగా తయారు చేసిన వస్తువులను ఆన్లైన్లో చాలా మంచి లాభాలతో అమ్మచ్చు. ఉదాహరణకు మీరు విగ్రహాలను తయారు చేస్తే మీరు విగ్రహాలను బాగా ప్యాక్ చేయడం ద్వారా మీరు వాటిని ఆన్లైన్ మార్కెట్లో మంచి ధరలకు విక్రయించవచ్చు. ఆన్లైన్ వస్తువుల కంటే ప్యాకింగ్పై ఎక్కువగా శ్రద్ధ ఇవ్వబడుతోంది. అందువల్ల డబ్బు సంపాదించే ఈ పద్ధతి చాలా మంచిది. అలాగే డేటా కేబుల్స్ ప్యాకింగ్ కూడా మీరు చేయాల్సిందల్లా దీన్ని బాగా ప్యాక్ చేయడం మరియు ఫ్లిప్కార్ట్ మరియు అమెజాన్ స్వయంగా మీ ఇంటి నుండి వాటిని తీసుకుని ప్రజలకు పంపిణీ చేస్తాయి. మొత్తం మీద మీరు మీ ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ పని చేస్తే కంపెనీలో ప్యాకింగ్ చేసే వ్యక్తులతో పోలిస్తే మీకు ఎక్కువ జీతం ఇంకా లాభం ఇస్తారు. 6 గంటలు ప్యాకింగ్ వర్క్ చేస్తే 25,000 రూపాయలు శాలరీ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.